Kathaamrutha lahari కి సుస్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ప్రకృతిలో అందమైనవి, ఆహ్లాదం కలిగించేవి పువ్వుల తరువాత పక్షులే. నెమళ్ళు, రామచిలుకలు, పావురాలు లాంటి ముచ్చటైన పక్షులు చూడగానే కంటికి ఎంతో ఇంపుగా అనిపిస్తాయి. వాటిని ఎంతో ఇష్టపడి పెంచుకుంటాం, ముద్దు చేస్తాం. కానీ పాపం మనం పారవేసిన ఎంగిలి మెతుకులు ఏరుకుని తింటూ మనతో కలిసిమెలిసి జీవించే కాటుక ముద్దల్లాంటి కాకమ్మలను మాత్రం చూడగానే ఈసడించుకుని దూరంగా తరివేస్తాం. కావు కావుమంటూ అరిచే దాని కర్కశ స్వరాన్ని అవహేళన చేస్తాం. కానీ నిజానికి కాకమ్మలకు ఎంత ఘనచరిత్ర ఉందో తెలుసా? కాకి జాతిలో ఉన్న ఐకమత్యం గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక కాకికి చిన్న దెబ్బ తగిలితే 100 కాకులు మోగి సపర్యలు చేస్తాయి. ఒకవేళ అది చనిపోతే శత్రువులు దాని కళేబరానికి హాని తలపెడతారన్న భయంతో చుట్టూ రక్షణ వలయంలా ఏర్పడి కావు కావుమని అరుస్తూ దాని ఈకలు నిమురుతూ అంత్యక్రియలు నిర్వహిస్తాయి. ఒక్క కాకులు తప్ప మరి ఏ ఇతర పక్షులు ఈ సాంప్రదాయాన్ని పాటించవు. అంతేకాదు, కోకిల గుడ్లు పెట్టిన వెంటనే వాటిని పొదగడం చేతకాక తన గూటికి చేరిస్తే ఎంతో ప్రేమగా పొదుగుతుంది. అన్నిటికంటే కాకుల్లో ఉన్న అద్భుతమైన విశేషం భూకంపం వంటి ప్రకృతి వైపరీత్యాలను ముందే పసిగట్టగలిగే గ్రహణశక్తి. అది దూరదృష్టో దివ్యదృష్టో ఆధునిక సైంటిస్టులకు అంతుపట్టని దేవరహస్యం. మన పూర్వీకులు కాకమ్మల గొప్పతనాన్ని ఏనాడో గుర్తించారు. కాబట్టి వాటిని పితృదేవతలకు ప్రతిరూపాలుగా గౌరవించి పిండ ప్రదానం చేసే ఆచారాన్ని నిర్దేశించారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ అది కొనసాగుతూనే ఉంది. కానీ వాతావరణ కాలుష్యం కారణంగా అన్ని పక్షి జాతుల్లాగానే కాకి జాతి కూడా అంతరించిపోయే దశలో ఉంది.
పుట్టిన ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద మనిషి మనుగడ కొనసాగినంత వరకు పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఇతర పక్షి జాతులతో పాటే వీటిని కూడా మననివ్వడం మన బాధ్యతగా భావించాలి. పెరట్లో వేప చెట్ల మీద గూళ్ళు కట్టుకుని కావు కావు అని అరుస్తూ అతిథుల రాకను గురించి మనకు ముందే సమాచారాన్ని అందించే కాకమ్మలను నేస్తాలుగా గుర్తించి గౌరవించుదాం. Thank you. మరో విషయంతో మీ ముందుంటాను.